పల్నాడు జిల్లాలో నామినేషన్ ప్రక్రియ కోలాహలంగా సాగింది. గురజాల నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా యరపతినేని శ్రీనివాసరావు నామినేషన్ దాఖలు చేశారు. దాదాపు యాభై వేల మంది కార్యకర్తలు పిడుగురాళ్ల నుంచి ర్యాలీగా వెళ్లి గురజాల ఆర్డీఓ కార్యాలయంలో నామినేషన్ పత్రాలు సమర్పించారు. నామినేషన్ వేసేందుకు వస్తున్నందుకు పార్టీ నాయకులు, కార్యకర్తలు అడుగడుగునా బ్రహ్మరథం పడుతూ గజామాలలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ బూటకపు హామీలతో అధికారంలోకి వచ్చిందని యరపతినేని విమర్శించారు. పల్నాడులో రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేయాలని చూస్తే పల్నాడు ప్రజలు చూస్తూ ఊరుకోరని హెచ్చరించారు. కాసు మహేష్ రెడ్డి చేసే అవినీతిని, అక్రమాలకు మే పదమూడు నా జరిగే ఎన్నికలలో వైసీపీ ప్రభుత్వంకి బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉందన్నారు.
ఐదు సంవత్సరాలు పెట్టిన ఇబ్బందులకి మే పదమూడు బదులు తీర్చుకోవడానికి సిద్ధంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాల్లో అరాచకాలు చేశారు, అభివృద్ధి మరిశారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రం ఆయన సొంతం అనుకున్నాడు, ఇడుపులపాయ ఎస్టేట్ అనుకున్నాడు ఆంధ్రప్రదేశ్. అంబేద్కర్ గారి రాజ్యాంగం కాకుండా వాళ్ళ తాత రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేసే పరిస్థితికి వచ్చారు. ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట యాభై ఐదు నియోజకవర్గాలు కూటమి గెలుస్తా ఉంది. ఇరవై ఐదు పార్లమెంటుకి ఇరవై ఐదు పార్లమెంట్లు కూడా మనం గెలుస్తా ఉన్నాం. నేను మీ అందరికీ చెప్పేది, అభివృద్ధి నిల్, అవినీతి ఫుల్. ఇదే ఈరోజు రాష్ట్రంలో కానీ గుజరాత్లో కానీ జరుగుతూ ఉంది. ఈయన వచ్చాడు రెండు వేల పంతొమ్మిదిలో కాసు మహేష్ రెడ్డి, చాలా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. యరపతినేని శ్రీనివాసరావు గురించి చాలా పెద్ద పెద్ద విషయాలు చెప్పాడు. యరపతినేని శ్రీనివాసరావు అవినీతిని వెలికి తీస్తా ఉన్నారు, జైల్లో వేస్తా ఉన్నారు, ఏసీబీ ఎంక్వైరీ చేశారు, సిఐడి ఎంక్వైరీ చేశారు. ఐదు సంవత్సరాల్లో వెంట్రుక కూడా పీకలేకపోయారు. అది యరపతినేని శ్రీనివాసరావు ఉన్న దమ్ము, ధైర్యం, నిజాయితీ అని చెప్పి కూడా చెప్తున్నాను. అవమానించారు, చివరికి సొంత గ్రామంలో మీటింగ్ పెట్టుకోలేని పరిస్థితి తీసుకొచ్చారు.